Hello everyone, welcome back to Sahasraspecial. Happy Sri Rama Navami. So ఇవాళ నేనైతే శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అనేది ఏ విధంగా జరుగుతుందో మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో స్టార్ట్ చేశాను. ఇక రాముల వారి కళ్యాణం గురించి చెప్పడం ఏంటండి, మీరే డైరెక్ట్గా చూసేసేయండి.
జై బోలో సీతారామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి. జై శ్రీమన్నారాయణ.
పెడమరలి నందిని పెళ్లి కూతురు, పెట్టలే పెద్ద తెరము పెళ్లి కూతురు, నేడి పుట్టడు చీరలు కట్టే పెళ్లి కూతురు, పెట్టలే పెద్ద తెరము పెళ్లి కూతురు, నేడి పుట్టడు చీరలు కట్టే పెళ్లి కూతురు, గట్టిగా వెంకట నడి నెత్తిలో నిదానమైన పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి పెళ్లి కూతురు, దుంప పీడము పెట్టే పెళ్లి కూతురు, నర విరుదు నగలి కంటి.
సీతారామచంద్ర భగవానికి.
రామచంద్ర భగవానికి.
చూస్తున్నారు కదండి, ఈ సీతారాముల స్వామి కళ్యాణం వేడుకలు అయితే ఈ ఫ్రిస్కో టెక్సస్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అయితే జరుగుతున్నాయి. సో మీరు ఎవరైనా అటెండ్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో ద్వారా చూసి ఇంకా స్వాముల వారి ఆశీర్వాదం తీసుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేశాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. See you in the next video. Bye.